మనకి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రార్థన ద్వారా సఫలం కానిది ఏది లేదు. నువ్వు ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు వింటాడు, దేవుడు ఆలకిస్తాడు, ప్రతి కార్యము నెరవేరుస్తాడు. అయితే మనం చేసేది ఏంటంటే ప్రార్థన చేయమని చేస్తాం. ప్రార్థన అనేసరికి మనకు నిద్ర వచ్చేస్తుంది, ప్రార్థన అనేసరికి ఏదో ఒక పని ఉంటుంది, ప్రార్థన అనేసరికి మాకు టైమే లేదండి అని అంటా ఉంటారు. ప్రార్థన చేయంది నీ పని ఏది కూడా జరగదు. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. 1 తెస్సలోనిక 5వ అధ్యాయం 25వ వచనం, సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట పౌలు భక్తుడు అంటున్నాడు. మా అందరి కోసం మీరు ప్రార్థన చేయండి, మేము సువార్తను బలంగా ప్రకటించినట్టు, సువార్త పరిచర్యలో ఎక్కడ వెనుకంజ వేయకుండానట్టు, సువార్త పరిచర్యలో మాకెక్కడ ఆటంకం కలగకుండా మా కోసం ప్రార్థన చేయమని పౌలు భక్తుడు అంటున్నాడు. చూడండి, చాలా మంది చెప్పేది ఏంటంటే అందరికి చెప్తారు, సేవకులు చెప్తారు, సేవకురాలు చెప్తారు, మరి ఇంకా పక్క సహోదరులు చెప్తారు, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అందరికీ చెప్తారు. కానీ చెప్పిన వాళ్ళు చేయరండి. అదే పెద్ద పొరపాటు. చెప్పిన వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే తిని పడుకుంటారు. మేము అందరికీ చెప్పాం కదా మాకోసం చేస్తారులే. చెప్పిన వారు చేయాలి, నువ్వు కూడా చేయాలి. నువ్వు కూడా ప్రభువుని వ్యక్తిగతంగా కలుసుకొని నువ్వు కూడా మొరపెట్టాలి. నువ్వు ఖాళీగా ఉండమని కాదు, అందరినీ చేయమని చెప్పి నువ్వు ఖాళీగా ఉంటే ఎట్లా? అసలు సమస్య నీదే. నువ్వు ప్రార్థన చేయకుండా నా కోసం అందరు చేసేవాళ్ళు ఉన్నారులే అని నువ్వు ఖాళీగా ఉండటం వల్ల నీ పని అవ్వదు. మొట్టమొదటిగా ప్రాబ్లం నీదే, సమస్య నీదే, ఇబ్బంది నీదే. నీ ప్రాబ్లంలో నువ్వు చేయకుండా అందరినీ చేయమని చెప్పి నువ్వు ఖాళీగా ఉండడం అది నువ్వు చేసే మొట్టమొదటి పొరపాటు. ఇక్కడ పౌలు భక్తుడు అందరికీ చెప్పాడు, తాను కూడా మధ్యరాత్రి వేళ, తాను కూడా దివారాత్రములు, తాను కూడా ముమ్మారు మొరపెట్టే వ్యక్తిగా ఇక్కడ పౌలు భక్తుడు మనకు కనిపిస్తా ఉన్నారు. ఈరోజు చాలా మంది చేసేది ఏంటంటే, మేము సేవకులు చెప్పామండి, సేవకులు మా కోసం ఉపవాసం ఉంటారు, సంఘం అంతా మా కోసం ఉపవాసం ఉంటుంది, మేమైతే తిని పడుకుంటాం. చాలా మందిలో ఉండటం బట్టి వారి కార్యములన్నీ బ్రేక్ అయిపోతున్నాయి. వారి కార్యములు ఆగిపోవడానికి, వారి మీద ఉన్న శాపం తొలగిపోకుండా అలాగే ఉండడానికి, వారి దుఃఖ దినములు సమాప్తం కాకపోవడానికి కారణం ఏంటంటే వారు ప్రార్థన చేయకపోవడమే. ఈరోజు నువ్వు మోకరించాలి, నువ్వు మొరపెట్టాలి, నువ్వు ప్రార్థించాలి. సహాయం కోసం ఇతరులందరికీ చెప్పొచ్చు. నువ్వు చేయకుండా తినడం, నువ్వు ఉపవాసం చేయకపోవడం, నువ్వు ఇంట్లో హ్యాపీగా పడుకోవడం, నీ పని ఎలా అవుతుంది? అసలు మొట్టమొదటి వ్యక్తివి నువ్వే ఖాళీగా ఉన్నప్పుడు, నువ్వే పడుకొని నిద్రపోతా ఉన్నప్పుడు, నువ్వే ఉపవాసం మానేసినప్పుడు దేవుడు నీ పట్ల ఎలా కృప చూపిస్తాడు? ఎలా నీ కార్యములు సఫలపరుస్తాడు? ఈరోజు ఆలోచించండి.
ఇది నీకు తగదు. అందరికీ ప్రార్థన చేయమని వ్యక్తివి నువ్వు ఇంకా ప్రార్థనలో ఎక్కువగా, నువ్వు ఇంకా ప్రభువును కలుసుకోవడం ఎక్కువగా, నువ్వు వ్యక్తిగతంగా ప్రభువును పర్సనల్గా కలుసుకొని నీ ప్రాబ్లం అంతా, నీ దుఃఖం అంతా ఆయనకు ప్రత్యేకంగా చెప్పినప్పుడు ఎనలేని సంతోషం, ఎనలేని ఆనందం, నీ దుఃఖ దినములన్నీ ప్రభు సమాప్తం చేసేస్తాడు. ఆగిపోయిన కార్యములన్నీ మళ్ళా సఫలపరుస్తాడు. ఇది ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. ఈరోజు నువ్వు అందరికి చెప్పి నువ్వు ఖాళీగా ఉండడం కాదు, అందరికి చెప్పి ఉపవాసం చేయమని నువ్వు తినమని చెప్పడం కాదు. నువ్వు ఉండి నువ్వు ఉపవాసం చేసి ఇతరులకు సహాయార్థమై చేయమని చెప్పాలి. ఇదే పౌలు భక్తుడు చేశాడు. ఘన విజయాలు ప్రభు మరి పౌలు భక్తుడు సాధించాడు. ఈరోజు ఒకటే, నువ్వు చేయి, ఇతరులు చేయమని సహాయం అడుగు. అప్పుడు దేవుడు నీ ప్రార్థన విని నీ ద్వారా అనేకులకు మేలు చేయబోతున్నాడు. అట్టి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రార్థించాలి. అందరికీ ప్రార్థన చేయమని చెప్తారు, వీళ్ళు చేయరు. అందరికీ ఉపవాసం, మా కోసం ఉపవాసం ఉండని చెప్తారు, వీళ్ళు ఉండరు. అది మంచిది కాదని ఈరోజు వాక్యం ద్వారా చెప్తున్నాం. తండ్రి, పౌలు భక్తుడు తాను చేశాడు, సహాయం కోసం అందరినీ అడిగాడు. అలాంటి ప్రార్థనా శక్తి ప్రతి బిడ్డలకు దయచేయమని, ప్రతి బిడ్డలను ఈ ప్రార్థనా మార్గంలో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.